ఆశాజ్యోతి నా పేరు. జగన్ మామయ్య వచ్చాక స్కూళ్ళు బాగుపడ్డాయి. పేదవాళ్ళు ఉన్నంత స్థాయికి ఎదిగారు. ట్యాప్లు ఇచ్చారు, స్కూల్ యూనిఫామ్ ఇచ్చారు, షూ ఇచ్చారు, బ్యాగులు ఇచ్చారు, స్కూల్ బాగు చేశారు. హ్యాపీ బర్త్డే జగన్ మామయ్య, నూరేళ్ళు వర్ధిల్లాలి.
హ్యాపీ బర్త్డే జగన్ మామయ్య. జగన్ మామయ్య స్కూల్ బాగు చేయించారు. స్కూల్లో మంచి పాఠాలు చెప్పనిస్తున్నారు. ఇంగ్లీష్ మీడియంలోకి చేర్చారు. ఇంకా బుక్లు, బ్యాగ్లు, షూలు, యూనిఫామ్ అన్నీ ఇస్తున్నారు. లంకలోకి వచ్చి మంచి చేస్తున్నారు. చాలా మంచిది జగన్ మామయ్య, చాలా మంచివాడు. హ్యాపీ బర్త్డే జగన్ మామయ్య.
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు జన్మదినం పురస్కరించుకొని నేను ప్రతి సంవత్సరం కూడా ఈ నాలుగు సంవత్సరాల నుంచి కూడా ఈ మత్స్యకారులతో ఈ సెలబ్రేషన్ చేసుకోవడం జరుగుతుంది. నేను ఎప్పుడు కూడా ఆయన పుట్టినరోజు వేడుకలు ఈ మత్స్యకారులకి, బీసీలకి అయిన ముఖ్యమైనటువంటి ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ గారు బీసీలకి ఎంత చేశారో మీకు అందరికీ తెలిసిందే. ఈరోజు Rajahmundry లో కూడా రుడా డై చైర్మన్గా బీసీ నాయకుడైనటువంటి రౌ సూర్యప్రకాశ్రావు గారిని ప్రకటించడం జరిగింది. బీసీలని ఎంత ప్రాముఖ్యత ఇస్తున్నాడో దీన్ని బట్టే మనకు తెలుస్తుంది. అలాగే మా డైనమిక్ ఎంపీ మార్గాని భరత్రామ్ గారికి కూడా ఎంతో సేవ చేశాడు. ముఖ్యమంత్రి గారు ఆదేశాల మేరకు రాజమండ్రి ఎంతో అభివృద్ధి చేసి మరో హైదరాబాద్ హైటెక్ సిటీలో తయారు చేస్తున్నారు. అలాగే డాక్టర్ why Gudur Srinivasarao గారు కూడా రాజమండ్రి చాలా విజ్ఞులు, చాలా సంఘ సంస్కర్త. ఆయన పేదలకు ఎంతమందికి ఉచిత వైద్యం చేశారు. ఆయన్ని కూడా రాజమండ్రి కోఆర్డినేటర్గా నియమించడం చాలా సంతోషంగా ఉంది. ఈ ముఖ్యంగా చెప్పేది ఏంటంటే వైఎస్ జగన్మోహన్ గారు రెడ్డి గారు పుట్టినరోజు వేడుకలు ఇంత ఘనంగా చేసుకోవడం గల కారణం ఏంటంటే ఆయన ఆంధ్ర రాష్ట్ర యువకుడు. ఆంధ్ర ఆయన చూసి అనేక రాష్ట్ర ముఖ్యమంత్రులు ఆదర్శంగా తీసుకుంటున్నారు ఆయన్ని. ఎందుకంటే ఈయన చేసిన సంక్షేమ పథకాలన్నీ కూడా పేదలకే ఈ పథకాలు ఇస్తుంటే ప్రతిపక్షాలు ఓర్వలేకపోతున్నాయి. ఏంటంటే ఏంటి ఇన్ని పథకాలు ఇచ్చేస్తున్నాడో, ఇవన్నీ సోమరిపోతులు అయిపోతున్నారు ప్రజలు. అవి ఈ సోమరిపోతులు అవ్వట్లేదు. ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పేదరికాన్ని, పేదల్ని ధనికుల్ని సమానంగా చేయాలని, పేదరిక నిర్మూలన చేయాలని చెప్పేసి ఈ అందరూ సమానంగా ఉండాలని నాకు ఉద్దేశంతో ఆయన మోహన్ రెడ్డి గారు పేదల్ని పేదరిక నిర్మూలన చేయాలని, పేదలు ధనికులు తేడా లేకుండా వ్యత్యాసం లేకుండా సమానంగా ఉండాలని ఉద్దేశంతోనే ఆయన ఈ పేద పేదరిక నిర్మూలన అనేది చేపట్టారు. ఆయన అందరూ సంక్షేమ పథకాలు కూడా కరోనా వచ్చినా సరే రాష్ట్రంలోని ఇతర ఇతర రాష్ట్రాలన్నీ కూడా చాలా ఇబ్బందులు పడ్డాయి. మన రాష్ట్రంలో ఎటువంటి ఇబ్బంది లేదు. ఆరోగ్యశ్రీలో పెట్టారు. ఈ కరోనాను కూడా ఆరోగ్యశ్రీలో చేర్చి ఎంతో ఉత్తమమైన ముఖ్యమంత్రిగా దేశంలో నెంబర్ వన్ ముఖ్యమంత్రిగా పేరు పొందాడు. అటువంటి ముఖ్యమంత్రి గారి జన్మదిన వేడుక పురస్కరించుకొని ఇవాళ ఈ పల్లెకారుల మధ్య, మత్స్యకారులు పల్లెకారుల మధ్యన ఎంతో ఆనందంగా జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది.
జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఇంకో మరొక గొప్ప ఏంటంటే అండి, ఆరోగ్యశ్రీని ఐదు లక్షల నుంచి పాతి లక్షలు చేర్చారండి. అది ఎంతో సంతోషం. అలాగే Rajahmundry లో ఎన్నో మెడికల్ కాలేజీలు వచ్చాయండి. రాష్ట్రం అంతా కూడా మెడికల్ కాలేజీలు పెట్టారు. అవన్నీ కూడా ప్రత్యేక జనాలు ఏంటంటే ప్రతిపక్షాలు ఏదో విమర్శిస్తున్నారు. అవన్నీ కూడా ఉత్తి ఇవన్నీ కూడా వాటి ప్రతిఫలాలను కూడా నెక్స్ట్లో మళ్ళీ తెలుస్తాయి, కొద్దిలో అందరికీ ప్రజలకు తెలుస్తాయి. అందువల్ల ప్రజలందరూ కూడా తెలుసుకొని ప్రతిపక్షాలు కూడా ఆయన విమర్శించడం మానేసి ఆయన ఏదైనా పొరపాటు చేయడం చెప్పండి, అంతే తప్ప ఆయన విమర్శించకుండా ఆయన చేసిన సంక్షేమ పథకాలు కానీ వాటి ప్రతిఫలాన్ని త్వరలో అందరికీ తెలుస్తాయి. ఇలాగే విద్యా వైద్యం కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎంత చేశారో మీకు అందరికీ తెలిసిందే. విద్యా వైద్యాన్ని ఉచితం చేశారు ఆయన. దానివల్ల ఈ పేద ప్రజలు ఎంతగానో ఉన్నత స్థాయి ఎదుగుతారు. వాళ్ళ ఇల్లు కూడా రేపొద్దు అబ్దుల్ కలాం గారిని కూడా చూసి పేదవై నుంచి ఎంతో స్థాయికి పెరిగాడు పేద కుటుంబం నుంచి. అలాగే వీళ్ళందరూ కూడా రేపొద్దున కాబోయే అబ్దుల్ కలాములు అవ్వాలని కోరుకుంటూ జై జగన్,
జై జగన్,
జై జగన్ చెప్పండి, జై జగన్, జై Jagan.
జై జై జగన్, జై జై జగన్, Jagan happy birthday Jagan మామ, happy birthday.
Happy birthday Jagan మాయ, happy birthday Jagan మాయ, హ్యాపీ బర్త్డే జగన్ మాయ.